మన ఇంటి మీద చేతబడి ప్రయోగం చేశారని తెలిపే ఎనిమిది సంకేతాలు. మన ఇంటి ముందు ఉన్నటువంటి బృందావనంలో ఉన్న తులసి చెట్టు ఒక్కసారిగా ఎండిపోవడము, మనం కట్టినటువంటి దిష్టి గుమ్మడికాయ ఒక్కసారి పగిలిపోవడం లేదా ఎండిపోవడము, అక్వేరియం చేపలు చనిపోవడము, దీపారాధన చేసేటప్పుడు గాలి లేకుండా ఒక్కటేసారి రెండు దీపాలు హఠాత్తుగా ఆరిపోవడము, మీరు మాట్లాడుతుంటే మీ నోటి నుండి దుర్గంధం రావడము, కడుపులో మంటగా ఉండడము, విపరీతమైనటువంటి ఆకలి, పడుకున్నప్పుడు నిద్ర పట్టకపోవడము, చెవి దగ్గర ఎవరో మాటలు వినపడము, మీకు నిద్ర సరిగ్గా పట్టకపోవడం, స్త్రీలు తలలో పెట్టుకున్నటువంటి పువ్వులు వాడిపోవడము, కొంతమంది స్త్రీలకైతే ఫ్రెష్గా ఉంటే కొంతమంది పెట్టుకుంటానే వాడిపోవడము, ఇంటి గోడలు చీలిపోవడము, ఆ ఇంటి మీదకు పక్షులు కానీ ఏవి వాలకపోవడము. రా వారం రోజులు గమనించాలి. అప్పుడు పక్షులు రాకపోతే అది మనము పరిగణ.